రే చుక్కల అందం చూస్తా, ఓ తై తక్కల తాళం వేస్తా. రాజాల వెలుగు మారాజై బ్రతుకు, మత్తులాంటి యవ్వనాలు తెప్పరిల్లని లేత లేత నల్లంచు తల చీర, ఓ తల్లోన మల్లెమాల, ఓ ఈడెక్కి కవ్వించితే భామ వేడెక్కి నేరేగనా, ముసిరే మిసమిసలే గుసకొని ఏమైనా కానీ వయసుకు బుడుకులు రాని.
నీదే రోజా నా సుప్రియం రాజా, నీ కౌగిట కలబడిపోని. తాజా తాజా నా కౌగిలి తేజ, పెదవికి మధువులు రాని.
అరే కన్ను కన్ను వేటాడాల, నువ్వు నేను ముద్దాడాల, ఈడు జోడు పెళ్ళాడాల రా.
చిరంజీవి అంటే ఇంకా నేను చెప్తే నేను ఏదో చిరంజీవి గారి గురించి ఎక్కువ చెప్పినట్టు మీకు ఫీల్ అవుతుంది, కానీ చెప్తాను నేను, ఇది వాస్తవం లేదా మీరు చూడండి.
అలా ఏం కాదు సార్.
కింద నేల చూడకుండా డ్యాన్స్ చేయగలిగే ఏకైక హీరో ఆయనే.
ఓకే.
మిగతా అందరూ ఎక్కడో ఒక స్పాట్ కింద చూస్తారు, లేదా కూలింగ్ గ్లాస్ వేసుకొని కింద చూస్తారు.
ఇప్పుడు
ఆయన ఒక్కరే నేల చూడకుండా ఇప్పుడు కూడా మన లాస్ట్ నూట యాభై సినిమాలో కూడా ఆయన కింద చూడకుండా ఆయన డాన్స్, అది ఒప్పుకోవాల్సిన విషయం అది.
ఇప్పటికి.
చేస్తా zip zip జాకప్, ship ship shake up, step step music తో కొత్త ఎత్తులో కొంగొత్త మత్తులో నక్కి నక్కి చూస్తే ఏం చేయను.
మెత్త మెత్తగా గుమ్మెత్తి ఒత్తుగా నన్ను హత్తుకుంటే ఏం కాను.